అలాగే ఇప్పుడు చూసుకుంటే జగన్ ఢిల్లీ వేదికగా ఏదైతే ధర్నా చేస్తున్నారో దానిలో వాళ్ళ పార్టీ పెద్దలందరినీ పాల్గొనమని చెప్పడం. అయితే జగన్ కి బీజేపీ నుంచి ఇప్పుడు సహకారం అందే పరిస్థితి లేదు. ఇప్పుడు బీజేపీ అక్కడ కేంద్రంలో గవర్నమెంట్ లో ఉంది కాబట్టి. సో జగన్ ఏమైనా ఇండియా కూటమి సపోర్ట్ తీసుకునే అవసరం ఉందా?
ఇక్కడ ఇండియా కూటమి కాదు కదా, ఎన్డీఏ కూటమి కూడా ఈ ఫెడరల్ సిస్టంలో దేశ హోంమంత్రి ఇక్కడికి వచ్చి దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి చేసేది ఏమి ఉండదు. మీకు అర్థమవుతుందా? లాస్ట్ టైం కూడా హోంమంత్రి గారు మీకు జ్ఞాపకం ఉందా, ఎలక్షన్స్ ముందు ఒకసారి అమిత్ షా గారు వస్తే తిరుపతిలో రాళ్లదాడి జరిగింది.
ఎస్.
అది స్టేట్ పరిధిలో ఉంటారు కదా, నేను హోంమంత్రిని, కేంద్ర హోంమంత్రిని చెప్పి ఆయన ఏమైనా యాక్షన్ తీసుకున్నారా?
ఓకే.
దీనికి కూడా అంతే. ఎందుకంటే దేశంలో ఒక చర్చనీయ అంశం కావాలి, లా అండ్ ఆర్డర్ ఇక్కడ ఎలా ఉంది అన్నది ఒక అపోజిషన్ పరంగా గళం వినిపించడం సర్వసాధారణం. సో ఇది ఢిల్లీ వేదికగా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ని క్వశ్చన్ చేయడానికి అక్కడ ఒక వెసులుబాటు తీసుకుంటున్నాడు. తీసుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే ప్రధానమంత్రి కానీ, సంబంధిత హోంమంత్రి కానీ, రాష్ట్రపతి గారు కానీ అపాయింట్మెంట్లు ఇచ్చి ఎలా చేస్తారన్నది చాలా చూడాలి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకి చాలా అవసరం ఉంది రాజ్యసభలో.
ఓకే.
సో ఇటు కర్ర ఎరగదు పాము సావదు రాజకీయాలకి బీజేపీకి పెట్టేది వేరు.
ఓకే. అలాగే రాష్ట్రపతి పాలన డిమాండ్ చేస్తామంటున్నారు, దీన్ని అసలు ఎంతవరకు సమర్థిస్తారు?
అది అది బిగ్గెస్ట్ కామెడీ షో అది. No no I will not entertain that.
Okay.
ఎందుకంటే నో that's not that. ఇప్పుడు ఒక రెండు మూడు చెదురుమదురు ఘటనలు జరిగినంత మాత్రాన దాన్ని, అంటే నేను I'm not saying that ఘటనలు జరుగుతూనే ఉన్నాయి, కానీ దీనికి రాష్ట్రపతి పాలన దాకా వెళ్ళిపోయేంత పరిస్థితులు అయితే ఉండవు.
ఓకే. అది అసలు అస
అంత దాకా ఎందుకమ్మా, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి కలిసి అమరావతి రాజధాని విషయంలో మండలి చైర్మన్ సంతకం లేకుండా అది ఇదైనప్పుడు కూడా రాష్ట్రపతి పాలనకు వెసులుబాటే తీసుకోలేదు అపోజిషన్గా ఉండి కూడా. ఇంక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ కూడా కాదు కదా మరి.
ప్రతిపక్ష హోదా కూడా లేదు. సో దా
అలాంటివి అవన్నీ చాలా జరుగుతూ ఉంటాయి. వాటిని మనం చూడవలసింది ఏంటంటే ఒక పదం జారుతూ ఉంటే ఆ జారిన పదాలను పట్టుకుని మనం దాంట్లోంచి టీకా తాత్పర్యాలు తీయమంటే జరగని పని,
అదే పూర్తిగా అసందర్భం.
సముచితం కూడా కాదు.
<laughs> సో.